ఈనాటి బ్లూ ఇండియా పార్టీ మూడవ వార్షికోత్సవం సందర్భంగా అధ్యక్షత వహించినటువంటి యువకులు, మరి గతంలో మరి దుబ్బాక నుంచి పోటీ చేసినటువంటి యువ నాయకుడు మధు గారు, అదేవిధంగా మరి ఇక్కడికి ఈరోజు ఈ పార్టీ జాతీయ అధ్యక్షులు, మంచి అనుభవం ఉండి మరి ఏదైనా ఈ పార్టీ ద్వారా బలంగా సాధించాల్సిందే, ముందుకు వెళ్ళాల్సిందే, మనం ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకురావాల్సిందే అనే పట్టుదలతోటి గట్టిగా పనిచేస్తున్నటువంటి మరి బొంగు ప్రసాద్ గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు సలీం గారు, అదేవిధంగా నాగరాజు గారు, మరి భూపాల్ గారు మంచి యువకుడు, మంచి పట్టుదలతోటి గట్టి నాయకత్వమే ఉంది. ఒక రకంగా చెప్పాలి అని అంటే బ్లూ ఇండియా పార్టీ చాలా బలమైనటువంటి పార్టీ, బలమైనటువంటి భావాజాలం ఉన్నటువంటి లీడర్లే దీంట్లో బలంగా ఉన్నారు. పెద్దలు సూర్యనారాయణ గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అనేక మంది ముఖ్య నాయకులు, యువకులు, మరి ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ముఖ్య నాయకులు, సోదరి సోదరులారా, మనమంతా అనుకుంటూ ఉంటాం నిజంగానే ఇప్పుడు మరి ఈ రాష్ట్రంలో ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చాయి. మరి ఇన్ని రాజకీయ పార్టీలు వచ్చినా మనము ఈ పార్టీ అవసరం ఉందా లేకపోతే ఇది ముందుకు పోతుందా అని ఆలోచిస్తుంటాం. కానీ నేను అనేది ఏంటిది అని అంటే, ఆ మొత్తం తెలంగాణ రాష్ట్రమే ఒక బీసీ జనాభా ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం. కాబట్టి బీసీ జనాభా ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రంలో బీసీలను పెద్ద మొత్తంలో సమీకరించాలి అని అంటే ఇప్పుడు ఒక పార్టీ కాదు, చాలా పార్టీలు అసలు ఈ మధ్య కాలంలోనే బీసీలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు ఆవిర్భవించడం జరుగుతుంది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి చాలా కొద్ది రాజకీయ పార్టీలే రిజిస్ట్రేషన్ అయితే అవుతూ ఉన్నాయి. మనం అనుకునేది ఏంటిది అని అంటే భావజాల సంఘర్షణ జరగనీయండి, ఏం అయ్యేదేముంది. ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో రకాలైనటువంటి ఉద్యమాల్లో పనిచేసినటువంటి గొప్ప నాయకుల వారసత్వమే ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఏ పార్టీ వెనకాల, ఏ నాయకుని వెనకాల ఎంత బలమైన శక్తి ఉందో, ఎంత బలమైన నాయకుడిగా మారే అవకాశం ఉందో, ఒక అంబేద్కర్ లాగా, ఒక కాన్షీరామ్ గారు లాగా ఒక బలమైనటువంటి మరి ఒక సంఘర్షణ చేసే శక్తి కలిగినటువంటి నాయకులు ఉన్నారో అనేది పనిచేస్తేనే కదా వచ్చేది. శాంపుల్గా ఒక 10 పార్టీలు 20 పార్టీలు వస్తేనే కదా అందులో నుంచి ఎవరు బలమైన నాయకుడిగా వచ్చి ఈ అగ్రకుల ఆధిపత్యాన్ని లిబరేట్ చేసే శక్తి మొనగాడు ఇతనే అని గుర్తించడానికి మనకు ఆస్కారం ఎప్పుడు ఉంటుంది అని అంటే, 50 మంది 100 మంది ఒక బలంగా పంజా విసిరినప్పుడే మనం ఈ రాష్ట్రంలో మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళు రాణించడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకనే ఒక భావజాల సంఘర్షణే జరగాలి, ప్రజల్ని మార్పు చేసే సంఘర్షణే జరగాలనేది నా కోరిక. ఎన్ని పార్టీలు ఉండటం అనేది ముఖ్యం కాదు, ఎన్ని పార్టీలను ఉండనియండి, ప్రజల్ని సమీకరించడానికి విస్తారంగా మన జనం ఇప్పటికి కూడా అజ్ఞానంలో ఉన్నారు, అమాయకత్వంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళను సమీకరించి తమ కాళ్ళ మీద తాము నిలబెట్టాలి అని అంటే ఇంకా చాలా సమయమే పడుతుంది. మాలాంటి వాళ్ళు 30-40 సంవత్సరాలు, అంతకుముందు కాన్షీరామ్ గారు లాంటి వ్యక్తులు దాదాపు 12-15 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఆయన పాదం మోపి తిరగని ప్రాంతం లేదు, పెట్టని క్యాడర్ క్యాంపు లేదు, పట్టని జెండా లేదు. మొత్తం ఓటామారా రాజ్ తుమారా నైచలేగా నైచలేగా అనే నినాదంతో మీరు 15%, మేము 85%, మేము రాజకీయ బానిసలమా, మేమేందనంటే మరి మీ జెండాలు మోయటానికే పుట్టామా, మీకు ఓట్లు వేయటానికే పుట్టామా, మీ బహిరంగ సభలను జయప్రదం చేయటానికే పుట్టామా, మేము సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి రాష్ట్రాన్ని పరిపాలిస్తాము అని చెప్పగలిగినటువంటి గుండె ధైర్యం కలిగినటువంటి నాయకులు ఈ రాష్ట్రంలో కోకొల్లలుగానే పనిచేసినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా నిరాశ పడాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఇంతకుముందు వక్తలు కూడా చాలా ధైర్యంగా, సలీం సార్ అయితే అసలు చాలా అద్భుతంగా, అసలు సలీం సార్ కానీ మన అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు కానీ ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా నిరాశ పడకుండా ఖచ్చితంగా ముందుకు వెళ్ళాల్సిందే, మన జనాన్ని లిబరేట్ చేయాల్సిందే. ఈ అగ్రకుల బానిసత్వం నుంచి ఏంటిది అని అంటే బానిస సంఖ్యలను ఏంటిది అని అంటే తెంచుకోవాల్సిందే అనే పట్టుదల నిజంగా గొప్ప విషయం. ఇది ఖచ్చితంగా మనల్ని ముందుకు తీసుకుపోతుంది, మన సమాజానికి ఒక స్వేచ్ఛా స్వాతంత్రాలను, రాజ్యాధికారాన్ని సాధిస్తుంది అనటానికి ఇంతకంటే నిదర్శనం ఏమీ లేదు. మనం ఇప్పటి వరకు కూడా ఈ భారతదేశంలో కులాల సమూహమే ఈ భారతదేశము అని అంటే చాలామంది ఎన్నో రకాలుగా మరి వర్గీకరిస్తున్నాం, కానీ ఈ దేశమే ఒక కులాల సమూహం. ఒక్కొక్క కులము 40 లక్షలు, 30 లక్షలు, 50 లక్షల జనాభా ఉన్నటువంటి కులం ఈ భారతదేశము అనేది. అందుకనే బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఈ కులాలను చూసి, కులాల సమూహాలను చూసి వాళ్ళు ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ భారతదేశంలో మరి ప్రారంభించినప్పుడు కులాల వారీగానే చూడటం జరిగింది. కులాల వారీగానే బ్రిటిష్ ఏదైతే బ్రిటన్లో, లండన్లో ఏదైతే డెమోక్రసీ ప్రారంభమైందో వాళ్ళు ఆయా ఉన్నటువంటి తెగలు, అక్కడ ఉన్నటువంటి జాతులను గుర్తించే వాళ్ళకేంటిది అని అంటే రిప్రజెంటేషను, విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రాతినిధ్యము, రాజకీయ రంగంలో ప్రాతినిధ్యము కల్పించటం బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించడానికి వచ్చారు కాబట్టి, వాళ్ళ దేశంలో ఒక సిస్టమ్, డెమోక్రటిక్ సిస్టమ్ ఉంది కాబట్టి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళు అందుకనే ఎవరెవరిని గుర్తించారు, సమూహాలనే గుర్తించారు. ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనల్గా ఉన్నటువంటి సమూహాలను గుర్తించారు.
కులాల వారీగా విస్తారంగా ఉన్నటువంటి సమూహాలను గుర్తించడం జరిగింది. కులాలను అడ్మినిస్ట్రేషన్లో భాగస్వామ్యం చేయటం ఎట్లా, చట్టసభలలో భాగస్వామ్యం చేయటం ఎట్లా, అందులో మహిళలు, అందులో పురుషులు, అందులో చదువుకున్న వాళ్ళు, అందులో భూస్వాములు, రకరకాల వర్గీకరణ మీకు తెలిస్తే బ్రిటిష్ కాలంలో ఇంత అద్భుతంగా ఈ ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టించేయటానికి ఇంత అద్భుతంగా గుర్తించారా అని మీరు ఆశ్చర్యపోతారు. లేబర్ ఆ రోజులలో ఉన్న కార్మిక వర్గమే చాలా తక్కువ. కార్మికులకు కూడా ఒక నియోజకవర్గాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. వ్యాపారం చేసుకునే వాణిజ్యవేత్తలకు కూడా ఒక నియోజకవర్గం, తోటలు, అదేవిధంగా భూస్వాములకు కూడా ఒక నియోజకవర్గం, ఒక ఎమ్మెల్యే నియోజకవర్గం. కాబట్టి చదువుకున్న పట్టభద్రులకు కూడా ఒక నియోజకవర్గం. ముస్లిములు వెళ్ళి మేము హిందువులతోటి గెలవలేము, వాళ్ళు 90% ఉన్నారు, మేము 10% ఉన్నాము, మేము 10 ఓట్లతోటి మేము ఎట్లా గెలుస్తాము, కాబట్టి మాకు సపరేట్ ఎలక్టరేట్ ఇయ్యము అని అంటే కమ్యూనల్ వారిగా గుర్తించి ముస్లిం సమాజానికి 1909 నుంచి మింటో మార్లే రిఫార్మ్స్ ద్వారా వాళ్లకు రిప్రజెంటేషన్ స్టార్ట్ చేసి అద్భుతంగా వాళ్ళ ఓట్లతోటే వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నికయ్యే విధానాన్ని బ్రిటిష్ వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఒకరు కాదు, మొత్తం ఏంటిది అని అంటే మహిళలకు రిప్రజెంటేషన్. మీకు తెలుసో తెలియదో భారతదేశంలో మొదటి రాజకీయ పార్టీ, జాతీయ పార్టీ ఏందనంటే కాంగ్రెస్ పార్టీ. 1885లో ఇది అగ్రవర్ణాలతోటి బ్రాహ్మణ వాద దృక్పథం కలిగినటువంటి వర్గాలతోటి స్థాపించబడ్డది. రెండవ రాజకీయ పార్టీ అది మొత్తం వాళ్ళు ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేశారు? ఈ భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలి, మేము ఈ దేశాన్ని పరిపాలించాలి, ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతల మీద పోరాటం చేసినటువంటి వాళ్ళు కాదు వాళ్ళు, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వాళ్ళు కాదు. అంతకుముందే ఈ దేశంలో వితంతువులు, సతీ సహగమనం, అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి అత్యాచారాలు, అరాచకాలు ఇవన్నీ జరిగితే వీటి గురించి స్పందించిన వాళ్ళు కాదు. అంటరానితనం కొనసాగితే, బీసీలు దూరంగా నెట్టవేయబడితే, బావుల దగ్గరికి రానియకపోతే, గుడుల దగ్గరికి రానియకపోతే, అదేవిధంగా రోడ్ల మీద నడవనీయకపోతే నడవనీయాలని పోరాటం చేసినటువంటి వాళ్ళు కాదు ఈ జాతీయ కాంగ్రెస్ పెట్టినటువంటి వాళ్ళు. ఎంతసేపు ఏంటిది అని అంటే బ్రిటిష్ వాడు వచ్చి ఈ దేశంలో ఏందనంటే అన్ని వర్గాలకు విద్య, ఉద్యోగ రంగాలు, ప్రాతినిధ్యం, వాళ్ళకి రిప్రజెంటేషన్, వాళ్ళకు సరిగ్గా వాళ్ళు కూడా అందరూ రోడ్ల వెంబడి నడవచ్చు అని చట్టం చేస్తున్నాడు, అందరూ కూడా విద్యా స్కూళ్ళల్లోకి వెళ్ళాలని చట్టం చేస్తున్నాడు, అందరు కూడా ఒకే దగ్గర కూర్చోవాలని చట్టం చేస్తున్నాడు, అందరు కలిసి ఒకే హోటల్లో తినొచ్చు అని చట్టం చేస్తున్నాడు. చేసేటప్పటికి వీళ్ళకు అసలు మతిపోయింది మొత్తం. దానితోటి ఏంటిది అని అంటే మనం ఏమనుకోవాలి, నిజంగానే వీళ్ళు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు అని అంటే నిజాయితీ పరులు అని ఎప్పుడు అనుకోవాలి? అంతకుముందు మన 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 మధ్యలో ఉన్నటువంటి అసమానతలకు వ్యతిరేకంగా ఏనాడైనా పోరాటాలు చేస్తే వీళ్ళకి నిజంగానే విశాల దృక్పథం ఉంది, సమానత్వ దృక్పథం ఉంది అని మనం అనుకునే వాళ్ళం, వీళ్ళని నమ్మే వాళ్ళం. అందుకనే పూలే ఎందుకు నమ్మలేదు జాతీయ కాంగ్రెస్ను? 1885లో కాంగ్రెస్ ఏర్పడ్డప్పుడు ఆయన మొత్తం ఏంటంటే బతికే ఉన్నాడు, ఆయన 90లో కదా చనిపోయింది. ఈ జాతీయ కాంగ్రెస్లో చేరొద్దని మొదట పిలుపునిచ్చినటువంటి వ్యక్తే మహాత్మా జ్యోతిరావు పూలే.
ఎందుకనంటే ఇదంతా కూడా వర్ణ వ్యవస్థను కాపాడి ఈ దేశంలో మొత్తం ఏందనంటే కొన్ని కులాల పెత్తనాన్ని కొనసాగించుకోవటానికే, మళ్ళీ కొన్ని కులాల యొక్క పెత్తనాన్ని పునరుద్ధరించడానికే బ్రిటిష్ వాళ్ళు వచ్చి కొన్ని చట్టాలను చేసి చదును చేస్తూ మనకు అవకాశం ఇస్తూ రోడ్ల మీద నడవచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు, ఎడ్యుకేషన్ చేయొచ్చు అని వాళ్ళు ఈ వ్యవస్థను చదును చేస్తూ పోతే దీనికి తట్టుకోలేక మళ్ళీ పునర్నిర్మించడానికి వాళ్ళు మళ్ళీ దాన్ని పునరుద్ధరించడానికి సరి చేసుకోవటానికి వాళ్ళ పెత్తనాన్ని కాపాడుకోవటం కోసమే జాతీయ కాంగ్రెస్ ఏర్పడ్డది అనే దృక్పథంతో ఆయన సత్యశోధక్ సమాజ్ అనే సంస్థను పెట్టి ఇటు కార్మికులను సమీకరించి, కర్షకులను సమీకరించి సవ్యచాచిలాగా అన్ని వర్గాల కోసం పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. అందుకనే దీని యొక్క అంతర్యాన్ని మనం అర్థం చేసుకోకుండా ఊరికనే ఏంటిది అని అంటే ఇది ఏదో బ్రిటిష్ వాడు అనగానే మొత్తం వాడు పరాయి దేశస్థుడు. నిజమే, ఆర్థిక దోపిడీ చేస్తందుకు అప్పుడు ఎవడు పరాక్రమవంతుడైతే ఆ దేశాలను వెళ్ళారు. మన ఒక దేశానికే వచ్చారా? ప్రపంచంలో ఎన్నో దేశాలు సూర్యుడు అస్తమించని సామ్రాజ్యంగా బ్రిటిష్ పరిపాలన కొనసాగింది. కాబట్టి అది ధర్మం. భారతీయులు కూడా ఒకవేళ పరాక్రమవంతులైతే ఏ అమెరికానో లేకపోతే ఏ ఇతర దేశాలను కూడా ఆక్రమించుకునే అవకాశం అప్పుడు ఉంది. కాబట్టి అదొక పద్ధతి. తర్వాత అది అంతమైపోయింది, సామ్రాజ్యవాదం పోయింది, వలసవాదం పోయింది, అది వేరే విషయం. ఆ సంఘటనలు వేరే విషయం. కానీ ఈ భారతదేశానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు ఏంటిది అని అంటే ఇక్కడి ప్రజలను గుర్తించారు వాళ్ళు. ఇక్కడి ప్రజలు కూడా ఇక్కడ జరిగిన ప్రతి డెవలప్మెంట్లో వాళ్ళకు భాగస్వామ్యం కావాలని కల్పించడం ప్రారంభించారు. ఒట్టి మాటలు కాంగ్రెస్ లాగా చెప్పినటువంటి వాళ్ళు కాదు. అందుకనే మొదటి కాంగ్రెస్ పార్టీ తర్వాత ముస్లిం లీగ్ అనేది 1906లో ఏర్పడింది. ఇది సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ నేతృత్వంలో మోయిసేన్ ఉల్ ముల్క్, అదేవిధంగా వికార్ ఉల్ ముల్క్ అనే ఇద్దరు వ్యక్తులు ఈ ముస్లిం లీగ్ను స్థాపించి మాకు ఈ దేశంలో ఏంటిది అని అంటే ముస్లిం సమాజానికి రిప్రజెంటేషన్ కావాలి, రాజ్యాధికారం కావాలి, రక్షణ కావాలి, మేము కూడా ఈ దేశస్థులమే అని చెప్పి వాళ్ళు దేశంలో రిజర్వేషన్లు రావటానికి కారకులు ముస్లిం సమాజమే. ఇప్పుడు మనం చెప్పుకునే గొప్పగా చెప్పుకునే రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో చాలామందికి తెలియదు. ఈ రిజర్వేషన్లు తీసుకొచ్చింది మొదట 1902లో ఛత్రపతి సాహు మహారాజ్ కొల్లాపూర్ సంస్థానంలో తీసుకొని వస్తే అసలు 9 ప్రెసిడెన్సీలలో కూడా మొత్తం 7-8 ప్రెసిడెన్సీలలో కూడా రిజర్వేషన్లను విస్తరింపజేసినటువంటి వాళ్ళు ముస్లిం సమాజం. కాబట్టి బ్రిటిష్ ప్రెసిడెన్సీలు అన్నిటిలో కూడా ముస్లిం సమాజం ఏందనంటే వాళ్ళు ఏంటిది అని అంటే ఈ రిజర్వేషన్స్ను సపరేట్ ఎలక్టరేట్ను పొందటం ద్వారా దాన్ని చూసే కదా తర్వాత మద్రాసు ప్రెసిడెన్సీలో 1916లో నాన్ బ్రాహ్మిన్ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. ముస్లింలు ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మేము హిందువులతోటి పోటీపడి గెలవలేము, మా వాట మాకు ఇవ్వమని సాధించిండ్రో దాన్ని ఆదర్శంగా తీసుకునే 1916లో మద్రాసు ప్రెసిడెన్సీలో నాన్ బ్రాహ్మిన్లు అంటే జస్టిస్ పార్టీ అనే పేరు పెట్టుకొని మాకు కూడా ముస్లింలకు ఇచ్చినట్టుగానే రిజర్వేషన్లు ఇవ్వండి, మేము ఈ బ్రాహ్మణులతోటి పోటీ పడలేకపోతున్నాము, ఉద్యోగాలన్నీ వాళ్ళే, ఎమ్మెల్యేలంతా వాళ్ళే, ముఖ్యమంత్రులంతా వాళ్ళే అని పోరాటం చేస్తేనే జస్టిస్ పార్టీ అనేది ఆవిర్భవించింది. భారతదేశంలో ముస్లిం లీగ్, జాతీయ కాంగ్రెస్ పార్టీల తర్వాత మొదటిసారి నాన్ బ్రాహ్మణులు జస్టిస్ పార్టీని పెట్టుకొని భారతదేశ చరిత్రలోనే బ్రిటిష్ పీరియడ్లోనే మొదటిసారిగా అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ మీకు తెలియదు. అది బహుజన దృక్పథం కలిగినటువంటి పార్టీ. ఈ రోజులలో, ఆ రోజులలో మనం దాన్ని బహుజన్ సమాజ్ పార్టీ అనే చెప్పాలి. ఎందుకనంటే దాంట్లో రెడ్లు, కమ్మ, వెలమ, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అందరు కట్టగట్టి ఈ బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని మనం ఛేదించాలి. అన్నీ వాళ్ళే తినేస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు కల్పించే హక్కులు, అధికారాలు, ఉద్యోగాలు, అదేవిధంగా కౌన్సిళ్ళు అన్నీ వాళ్ళే కబ్జా పెడుతున్నారు. మనం ఈ దేశస్తులం కాబట్టి మనకెందుకు బానిసల్లాగా ఉండాలని తిరుగుబాటు చేసిన ఉద్యమమే justice party movement, non Brahmin movement. అది 1920లో మొత్తం ఏంటిది అని అంటే అధికారంలోకి వచ్చింది. వాళ్లకు రాజకీయ రిజర్వేషన్లు ముస్లింల తర్వాత సాధించినటువంటి పార్టీ జస్టిస్ పార్టీ. ఆ తర్వాత ఏంటిది అని అంటే యూనియనిస్టు పార్టీ అని పంజాబ్లో 1923లో ఒకటి ఆవిర్భవించింది. అక్కడ దళితులు, దళిత సిక్కులు, అదేవిధంగా సిక్కులు, అదేవిధంగా ముస్లిం వర్గాలు, మూడు వర్గాలు కలిసి యూనియనిస్టు పార్టీ అంటే అందులో 2, 3 మతాలు, అదేవిధంగా కులాలు అన్ని మిశ్రమంతో యూనియనిస్టు పార్టీ అనేదాన్ని మిహాన్ హి హుస్సేన్ అనే వ్యక్తి గాంధీ దగ్గర పనిచేసి సిన్సియర్గా ఉన్నటువంటి వ్యక్తి, చోటు రామని జాటు నాయకుడు, వీళ్ళిద్దరూ జాతీయ కాంగ్రెస్లో పనిచేసి గాంధీ శిష్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ కాంగ్రెస్ ద్వారా మనకు న్యాయం జరగదు అని రాజీనామా చేసి యూనియనిస్టు పార్టీని పంజాబ్లో పెట్టి అక్కడ మొత్తం ఏంటిది అని అంటే ఎలక్షన్లలో పెట్టి మొత్తం అధికారంలోకి వచ్చి 1937లో యూనియనిస్టు పార్టీ రెండవ పార్టీ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ఓడించి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఇది. అదొక ఎక్స్పెరిమెంట్, అదొక మోడల్. అందులో రెండు మతాలు ఉన్నాయి, సిక్కు మతం, దళిత సిక్కులు, అదేవిధంగా కులాలు, కింది కులాలు, అంటరాని కులాలు, అదేవిధంగా ఏంటంటే ఇస్లాం, ముస్లిం మొత్తం కలిసి ఏంటిది అని అంటే అధికారంలోకి వచ్చారు. ఒక కాంబినేషన్ మొత్తం ఈ వ్యవస్థలో అణగారిన వర్గాల యొక్క కాంబినేషన్ తోటి అధికారంలోకి వస్తే 1946 వరకు వాళ్ళే గెలుపొందారు. ఇంకా కాంగ్రెస్, జవహర్లాల్ నెహ్రూ, గాంధీ ఎవరు పోయినా, ఎవరు ప్రచారానికి పోయినా వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. అంత అద్భుతమైనటువంటి పరిపాలన, రైతులకు అనుకూలంగా, కూలీలకు అనుకూలంగా భూ సంస్కరణలు అద్భుతం. అదొక చరిత్ర. నేను దాని గురించి చెప్పాలంటే ఇప్పుడు అయ్యేది కాదు, ఒక మోడలే. కాబట్టి అదేవిధంగా బెంగాల్లో మరొక ఉద్యమం కృషికార్ ప్రజా పార్టీ అని ఇంకొకటి ఏంటిది అని అంటే దీంట్లో కూడా ముస్లిం లీగ్, అదేవిధంగా ఈ షెడ్యూల్ కాస్ట్ ఫెడరేషన్ జోగేంద్రనాథ్ మండలాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన పార్టీలో ఆయన అక్కడ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు, ఆయన నేతృత్వంలో అదేవిధంగా Schedule Caste Federation, Muslim League, అదేవిధంగా కృషికార్ ప్రజా పార్టీ మూడు కలిసి ఏంటిది అని అంటే అధికారంలోకి 1942లోనే వాళ్ళు అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే స్వాతంత్రం రాకముందే ఇవాళ మనం ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలను కలిపి అందరినీ ఓటు బ్యాంకుగా మలుచుకొని అధికారంలోకి రావాలని ఇప్పుడు ఎట్లా తపన పడుతున్నామో, స్వాతంత్రానికి ముందే మూడు రాజకీయ పార్టీలు బ్రిటిష్ కాలంలోనే కాంగ్రెస్ పార్టీని ఓడించి అధికారంలోకి వచ్చి బహుజన సమాజము దృక్పథం కలిగినటువంటి ప్రభుత్వాలను ఏర్పాటు చేసిన చరిత్రను కూడా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా ఏంటిది అని అంటే ఒక హిస్టరీ, ఒక రాజకీయ పార్టీ నడపాలన్నప్పుడు ఏ ఏ కాంబినేషన్స్ను కలుపుకోవాలి, ఎట్లా ఎత్తుగడలు వేయాలి, ఎట్లా వ్యూహాలను రచించాలి అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ 1936లో ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించడం జరిగింది బ్రిటిష్ కాలంలోనే. 1900 అదేవిధంగా మళ్ళీ 42కి వచ్చేటప్పటికి ఆల్ ఇండియా షెడ్యూల్ క్యాస్ట్ ఫెడరేషన్ను స్థాపించడం జరిగింది. ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు గెలుపొందడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ బతికున్న కాలంలోనే, ఆయన బతికున్న కాలంలోనే రిపబ్లికన్ పార్టీని స్థాపిస్తే ఆయన చనిపోయిన తర్వాత ఏంటిది అని అంటే మళ్ళీ అది అమల్లోకి వచ్చి 57లో స్థాపించబడ్డది రిపబ్లికన్ పార్టీ. అది కూడా ఒక 7, 8, 8 మంది లోక్సభ సభ్యులను గెలిచింది, అనేక రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలను గెలిచింది. మన రాష్ట్రంలో కూడా ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఈశ్వరీబాయి అదే మంది ఎల్లారెడ్డి నుంచి గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ అద్భుతాలే. ఇప్పుడు ఏదో కొత్తగా మనం ఏదో ఇప్పుడు చేస్తున్నటువంటి చరిత్ర కాదు. ఈ చరిత్రను మనం పునికిపుచ్చుకుంటే ఖచ్చితంగా అద్భుతాలనే సృష్టించడానికి అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ స్వాతంత్రం తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు మళ్ళీ రెండు. ఒకటేంటిది అని అంటే డిఎంకే పార్టీ 1944లో డిఎంకే పార్టీని స్థాపించడం జరిగింది. ఏడా తమిళనాడు ప్రాంతంలో జస్టిస్ పార్టీ 1938-36 వరకే అది అంతరించిపోయింది ఏది జస్టిస్ పార్టీ. తర్వాత దాని స్థానంలో ఏదైతే మళ్ళీ అన్నాదురై అనే వ్యక్తి పెరియార్ రామస్వామి శిష్యుడు, అదేవిధంగా జస్టిస్ పార్టీలో పనిచేసినటువంటి యువ కార్యకర్త, వీళ్ళందరూ కూడా కలిసి మొత్తం ఏంటంటే డిఎంకే పార్టీని స్థాపించుకొని డిఎంకే ద్వారా 1966లో అధికారంలోకి తమిళనాడులో అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. 69లో అన్నాదురై చనిపోతే ఆయన స్థానంలో కరుణానిధి ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత డిఎంకే నుంచి అన్నా డిఎంకే వచ్చింది. ఏ పార్టీ వచ్చినా అందులో ఎన్ని చీలికలు వచ్చినా తమిళనాడులో ఏకధాటిగా బ్రాహ్మణవాద ఆధిపత్యానికి వ్యతిరేకంగా వాళ్ళే అధికారంలోకి వస్తున్నారు. బీసీలే అక్కడ పరిపాలిస్తున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ప్రభుత్వాలే ఏర్పాటవుతున్నాయి. ఇది మొదటిసారిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947 తర్వాత మొదటి బహుజన ప్రభుత్వం, మొదటి బహుజన కాన్సెప్ట్ ఉన్నటువంటి ప్రభుత్వం తర్వాత మళ్ళీ ఏంటిది అని అంటే కాన్షీరామ్ గారే ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకొని అందరూ ఒక దశలో ఇక అంబేద్కర్ పెట్టిన సిద్ధాంతం వల్ల ఎవలం గెలవలేము, ఇది అయ్యేది కాదు పోయేది కాదని రిపబ్లికన్ పార్టీలో ఉన్నవాళ్ళు ఇంకా చాలామంది కాంగ్రెస్ పార్టీలోకి ఒక్కొక్కరు వెళ్ళి ఒక్కొక్కరు వెళ్ళి అందరూ అందులో చేరిపోయి ఇక దాన్ని మొత్తం ఏంటిది అని అంటే పక్కకు పడేస్తున్నటువంటి కాలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన సిద్ధాంతంలో పదునుంది, సిద్ధాంతం ఉంది, నేను ఎక్స్పెరిమెంట్ చేస్తాను, నేను నిరూపిస్తాను, నేను పార్టీని నిరూపిస్తాను, నేను ప్రభుత్వాన్ని స్థాపిస్తాను, నేను మోడల్ చూపిస్తాను అని కంకణం కట్టుకొని ఒక గౌతమ బుద్ధునిలాగా ఎక్కడో పంజాబ్లో పుట్టినటువంటి వ్యక్తి మొత్తం ఏంటిది అని అంటే బహుజన్ సమాజ్ పార్టీని 1984లో స్థాపించి ఆయన మొత్తం ఒక సైకిల్ యాత్ర కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తొక్కి మొత్తం ఏంటిది అని అంటే ఆయన చెప్పింది అన్నీ చేసిపోయాడు. ఆయన ఎమ్మటి మేమంతా కూడా తిరిగినటువంటి వ్యక్తులం. ఇక్కడ 89లో ఆయన ఉత్తర భారతదేశంలో ఓటామారా రాజ్ తుమారా నైచలేగా నైచలేగా అని ఉద్యమం చేసి గర్జిస్తుంటే మేము ఇక్కడ రెడ్ల ఆధిపత్యం ఉంది, కమ్మ వాళ్ళ ఆధిపత్యం ఉంది, ఆ పార్టీ అవసరం ఉంది అని చెప్పి బొజ్జా తారకం గారు, అదేవిధంగా సుందరయ్య యాదవ్ గారు, బిఎస్ఏ స్వామి గారు, నేను, శంకర్ గౌడ్ వీళ్ళందరం కలిసి ఏంటిది అని అంటే 24 మంది మీ ఏపీ ఎక్స్ప్రెస్లో వెళ్ళి కాన్షీరామ్ గారితో మాట్లాడి ఈ పార్టీ అవసరం ఏపీలో ఉంది, మీరు రావాల్సిందే అని చెప్తే ఆయన నేను పార్టీ పెట్టడానికి ముందు నేను టూర్ చేస్తాను, మీటింగులు పెట్టమని అంటే ఆయన మొదట మొత్తం అన్ని జిల్లాల్లో మీటింగులు పెట్టినప్పుడు ఆయన కారులో నేనే ప్రయాణం చేసి ఏ ఏ జిల్లాల్లో ఎవరెవరు ఉన్నారు, రెడ్ల జనాభా ఎంత, రెడ్డి ఎమ్మెల్యేలు ఎంత, కమ్మ ఎమ్మెల్యేలు ఎంత మొత్తం వివరిస్తూ పోతుంటే ఆయన మొత్తం ఆశ్చర్యపోయాడు. నేను అప్పుడు చిన్న 25 సంవత్సరాల యువకుణ్ణి, ఇంత అనుభవం, ఇంత స్టడీ, ఇంత డేటా ఆ రోజులలో ఏ విధంగా ఉంది అనేది ఆయన ఆశ్చర్యపోయి అప్పుడే నా ఎడల ఆయన మొత్తం ఏందనంటే నన్ను పికప్ చేయటానికి ఆయన గుర్తించినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా ఏంటిది అని అంటే మొత్తం తెలంగాణలో ఒక అద్భుతమే శక్తి ప్రదర్శన అని పెట్టి 15 లక్షల మందితోటి 93లో ఏంటిది అని అంటే 94లో పెడితే ఎన్టీ రామారావే కాళ్ళబేరానికి వచ్చి 47 ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటానికి ముందుకొస్తే, అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి పరిపక్వత లేకపోవటం వల్ల వీళ్ళకి ఎంతసేపు కుల ఉద్యమాల మీదనే పట్టుంది కానీ రాజకీయ వ్యూహాలు తెలియవు, ఎత్తుగడలు తెలియవు. కాబట్టి కమ్మ వాళ్ళతో పొత్తు పెట్టుకుంటే మనం కమ్మ వాళ్ళు అనేది భూస్వాములు, కారం చెడు నీరుకొండలో మన మీదనే పెత్తనం చేసిండ్రు, వాళ్ళతో పొత్తు పెట్టుకుంటే ఎట్లా అని ఒక క్వశ్చన్ రేజ్ అయితే కాన్షీరామ్ గారు ఆఖరికి ఏమి చేయలేక మనకే ఈ ఇక్కడున్న శాఖకే వదిలేస్తే, ఒంటరిగా పోటీ చేస్తే చివరికి ఏంటిది అని అంటే ఒక రాజకీయ ఎత్తుగడలు పనిచేయకపోవటం వల్ల మళ్ళీ యథాస్థానంలోకే వెళ్ళినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇవాళ మనం కులాల సమూహమే చాలామంది ఏమంటున్నారు అని అంటే ఈ కులాల సమూహంని గుర్తించడం లేదు. కమ్యూనిస్టులు చాలా మొత్తం అసలు భారతదేశంలో కాంగ్రెస్ వాళ్ళన్నా కనీసం బడుగు బలహీన వర్గాలని గుర్తించి అక్కడోటి ఇక్కడోటి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటం ప్రారంభించారు. కనీసం ఏంటిది అని అంటే ఇతర పార్టీలైనా గుర్తించడం మొదలుపెట్టారు. కమ్యూనిస్టులు అయితే ఎంత మూర్ఖులు అని అంటే అసలు కులాలనే మేము గుర్తించం. అంటే ఈ దేశంలో 6,000 కులాలు ఉన్నాయి, ఒక్కొక్క కులము 20 లక్షలు, 10 లక్షలు, 40 లక్షల జనాభా ఉంటే దాన్ని మేము పరిగణలోకే తీసుకోము, అసలు మేము దాన్ని గుర్తించనే గుర్తించము, దాని ఆధారంగా అణిచివేతనే లేదు. కాబట్టి ఏంటిది అని అంటే జనరల్గా పేదలు ధనికులు అనే ఒక కొత్త సిద్ధాంతాన్ని దేశి ఈ దేశాన్ని భ్రష్టు పట్టించినటువంటి వర్గాల్లో రాజకీయ పార్టీల్లో కమ్యూనిస్టు పార్టీలే. కాబట్టి కమ్యూనిస్టు పార్టీలు చేసినటువంటి మోసాల వల్ల, వాళ్ళ యొక్క సిద్ధాంతాల వల్ల దాని నుంచి బయటికి లాగటానికి చాలా సంవత్సరాలే పట్టింది. ఏ ఉద్యమం వచ్చినా దీనికి సరైన సిద్ధాంతం లేదు. అంబేద్కరిజానికి వచ్చినా దీనికి ఫారిన్ పాలసీ లేదు, ఆర్థిక సిద్ధాంతం లేదు, ఈ సిద్ధాంతం లేదు, అదొక సిద్ధాంతమా అదొక ఇజమా మీకు ఇప్పుడు అర్థం కావటం లేదు. మీకు ఇప్పుడు జనరలైజ్ అయిపోయింది. ఇప్పుడు కమ్యూనిస్టులు చల్లబడి అస్త్రాలన్నీ పక్కన పడేసిండ్రు కాబట్టి ఇప్పుడు మీకు ఆ వాదం లేదు, ఆ ప్రతిమ లేదు. మేము ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్న కాలంలో ఎంత చులకనగా ఎంత తేలికగా మాట్లాడేది అని అంటే అదొక ఇజమా, దానికి ఒక ఫారిన్ పాలసీ ఉందా, దానికి ఒక పద్ధతి ఉందా అని ఇట్లా అడ్డగోలిగా మాట్లాడినటువంటి వాళ్ళు కాన్షీరామ్ గారు వస్తే ఇది ఒక పార్టీనా, ఇంట్లో పనిచేసిన వాళ్ళందరినీ ఒక చిన్న చూపు, ఒక హేళన, ఎగతాళి చేసే తత్వం, అంటే ఇది కూడా ఒక పార్టీనేనా, ఇట్లా కూడా ఉంటుందా పార్టీ అంటే? వాళ్ళు ఎంతసేపు పేదలు, ధనికులు, భూస్వాములు, పెట్టుబడిదారులు అని ఆ పదజాలానికి అలవాటు పడి అసలు కులాలను ఉనికినే గుర్తించనోడు ఇంకా వాడు ఈ దేశంలో మనకు ఎట్లా నాయకుడు అవుతాడు, ఎట్లా సిద్ధాంతవేత్త అవుతాడు? అసలు ఈ దేశంలో కులం ఒక్కొక్క దేశంలో ఉంటారు, తెల్లవాళ్ళు ఉంటారు, నల్లవాళ్ళు ఉంటారు. నల్లవాళ్ళను గుర్తించి అక్కడ హక్కులు అధికారాలు ఇస్తున్నారా లేదా? ఇంకొక దేశంలో రుమేనియన్ జాతి అని ఉంది, ఇంకొక దేశంలో ఇంకో జాతులు ఉన్నాయి. ఆ జాతులన్నీ గుర్తించి వాళ్ళకు ప్రాతినిధ్యం ఇస్తున్నారా లేదా? వాళ్ళు వెనకబడితే వాళ్ళకు బడ్జెట్ కేటాయిస్తున్నారా లేదా? హక్కులు ఇస్తున్నారా లేదా? మరి మన దేశంలో కూడా ఈ కులాల పేర్లతో పుడితే ఇది ఆశ్చర్యం. ఇది ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఈ కులాలను గుర్తించినటువంటి వాళ్ళు కమ్యూనిస్టులే, మోసకారులు. కాబట్టి వీళ్ళు ఏంటిది అని అంటే ఇప్పుడు మన బహుజనులంతా కూడా ఎక్కువ శాతం ఉన్నాం కాబట్టి కాన్షీరామ్ గారిని, అంబేద్కర్ గారిని గుర్తించి మనం సొంతంగా బీసీ పార్టీలు పెట్టుకొని, అదేవిధంగా ఎస్సీ పార్టీలు పెట్టుకొని ఇప్పుడు బలంగా ముందుకు పోతున్నాం. కాబట్టి ఇక గత్యంతరం లేక సరెండర్ అయిపోయి ఇప్పుడు మాట్లాడి ఇప్పుడు ఏంది అని అంటే నీతులు మాట్లాడుతందుకు మన దగ్గరికి వచ్చి ఇప్పుడేదో బీజేపీనే ఒక పెద్ద ప్రధాన శత్రువు అయినట్టు, బీజేపీ గుర్తించనట్టు, వీళ్ళేదో ముందొచ్చి మనల్ని గుర్తించినట్టు వీళ్ళు ఇలా నీతులు పలుకుతున్నారు. ఇవాళ ఏంటిది అని అంటే అసలు నీ బీజేపీోడు కాంగ్రెస్ వాడు వీళ్ళకంటే కూడా నువ్వు అసలు కులం ఉనికినే గుర్తించడానికి నిరాకరించినో, నువ్వు రిజర్వేషన్లు అంటేనే వ్యతిరేకించినోనివి, అసలు దేన్ని అంబేద్కర్ పెట్టిన పార్టీలనే గుర్తించినటువంటి వానివి నువ్వేదో ఇవాళ పొడుచుకొని వచ్చేసి బీజేపీ ఇది అది, బీజేపీ గుర్తించలేదు, కాంగ్రెస్ గుర్తించలేదు, బీసీలకు అన్యాయం చేసింది. నువ్వేం చేసినావు? నువ్వెన్ని నీ పార్టీల ఎంతమంది పోలిట్ బ్యూరోలలో మెంబర్లు ఇచ్చినావు? బీహార్లో మొత్తం బెంగాల్లో ప్రభుత్వం ఏర్పడితే ఎవరిని ముఖ్యమంత్రి చేసినావు నువ్వు? బీసీలను చేసిండ్రా, ఎస్సీలను చేసిండ్రా, కార్మికుల? జ్యోతిబాస్ ఏమైనా 24 సంవత్సరాలు నంబూద్రిపాదు కేరళలో ముఖ్యమంత్రి అయితే నంబూద్రి బ్రాహ్మణ్ ముఖ్యమంత్రి చేశావు. కాబట్టి ఇవన్నీ వాళ్ళు సమీక్ష చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఎంత వెనుకబడి ఉన్నారు, ఏ రకంగా ఉన్నారు అనే దాన్ని సమీక్ష చేసుకోకుండా ఇతరుల మీద బురదేయటానికి ఇప్పుడు ముందుకు వస్తున్నారు. వీళ్ళేదో పెద్ద విప్లవకారులైనట్టు, అందరికీ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినట్టు, ఎంపీ టికెట్లు ఇచ్చి గెలిపించినట్టు, మొత్తం ఏంటిది అని అంటే బీసీలను ముఖ్యమంత్రులు చేసినట్టు ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ ప్రకృతి విరుద్ధమే. అసలు ఇవాళ పార్టీల వైఖరి కనుక చూస్తే ప్రకృతి విరుద్ధమే కొనసాగుతుంది. విప్లవ పార్టీలు అనుకునే దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీల ప్రాతినిధ్యం లేదు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల పార్టీ అనుకున్న కాంగ్రెస్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ప్రాతినిధ్యం లేదు, ముఖ్యమంత్రులు లేరు, ఏమీ లేదు. ఇదొక వైరుధ్యం. అంటే ఏంది, పేరేమో బడుగు బలహీన వర్గాల పార్టీ, పేరేమో కష్టజీవుల పార్టీ, కార్మికుల పార్టీ. అందులో నాయకుడు కార్మికుడు కాదు, బీసీలు అందులో నాయకులు గారు ఎవరు గారు. కానీ వేరే పార్టీలేమో విచిత్రం, అది ఆర్ఎస్ఎస్ లేకపోతే బీజేపీ అని చెప్తూ ఉన్నాం. అది ఒక విచిత్రం. బీజేపీలో ఇంట్లో బ్రాహ్మణులే ఉంటారు, ఇంట్లో అందరూ అగ్రకులాలే ఉంటారని మనం అనుకుంటే అందులో నుంచే ఇప్పుడు వీళ్ళకంటే వాళ్ళే ఎక్కువ ముందుకు వచ్చేసి ఆ పార్టీల నుంచే ఒక బీసీ ప్రధానమంత్రి అవుతున్నాడు, ఒకరిని రాష్ట్రపతి చేస్తున్నారు, ఒకరిని ఇంకో రాష్ట్రపతి చేస్తున్నారు, ఇంకొకరిని ముఖ్యమంత్రి చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఒక బీసీనే ముఖ్యమంత్రిగా ప్రకటించారు. ఇదొక ప్రకృతి విరుద్ధం, వైపరీత్యం. ఇది ఏంటిది అని అంటే చేస్తామన్న పార్టీలేమో ముట్టుకోవటం లేదు, దగ్గరికి రానివ్వటం లేదు, అసలు దరి చేరేనియటం లేదు. అసలు ఆ పార్టీలే ఇవ్వవు, మనవి కానే కావు అనుకున్న పార్టీల నుంచేమో ఇంకొక వైపరీత్యం జరుగుతూ ఉంది. ఎక్కువ ఎమ్మెల్యే టికెట్లు ఇస్తున్నారు. అంటే ఇది ఏంటిది, ఏం జరుగుతుంది, దీంట్లో ఏం ఆలోచన చేయాలి మనం? కాబట్టి ఇవన్నిటిని నమ్మాలా అంటే వాళ్ళు డేటా లేకుండా చెప్తూ పోతుంటే ఎంతకాలం నమ్ముతాం? బడుగు బలహీన వర్గాల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ అని చెప్తూ పోతుంటే ఎంతకాలం నమ్మాలి? నువ్వు చేయాలి కదా, ఆధారాలు చూపించాలి కదా. బడుగు బలహీన వర్గాల పార్టీ అని అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి 10 మంది ముఖ్యమంత్రులను చేశావా, 5గురిని ముఖ్యమంత్రులను చేశావా? డేటా లేదు కదా నీ దగ్గర, ఏం డేటా లేదు. కేంద్రంలో లేనడన్న ప్రధానమంత్రిని చేశారా? ఒక ఎస్సీని కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి చేసిందా? ఏం డేటా ఉంది నీ దగ్గర? డేటానే లేదు. డేటా ఆధారంగానే కదా మాట్లాడాల్సింది. కాబట్టి ఇవన్నీ విచిత్రంగా ఉన్నాయి. ఊకనే పడికట్టు పదాలతో మాట్లాడి ఎవరికి నొప్పి లేకుండా ఇటు కాకుండా అటు కాకుండా కాంగ్రెస్ కమ్యూనిస్టు భావజాలం అంతా కూడా అంతరించిపోతే వేరే వేరే సంఘాలల్లో దూరిపోయి వేరే వేరే రూపాలతోటి కమ్యూనిస్ట్ పార్టీల పేరు చెప్పుకోవటానికి ఇప్పుడు సిద్ధంగా లేరు. బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు ఇంకో పార్టీ ముసుగులేసుకొని పనిచేస్తూ మళ్ళీ అదే సిద్ధాంతం, అదే పద్ధతి, అదే అగ్రకులాల నాయకత్వంలో మళ్ళీ పనిచేసి ఈ బీసీలు చేసే ఉద్యమాన్ని, ఎస్సీలు చేసే ఉద్యమాన్ని ఏదో రకంగా మళ్ళీ చులకన చేసి దాన్ని పక్కదారులు పట్టించే కార్యక్రమాలు కూడా కొన్ని జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎత్తుగడలు వేయాలి. ఖచ్చితంగా మన బీసీ సమాజం ఇవాళ ప్రమాదంలో ఉంది. ఎస్సీ ఎస్టీ మిత్రులంతా కూడా మనకు అనుకూలంగా కూడా ఉన్నారు. బీసీలకు ఎక్కువ అన్యాయం జరుగుతుంది, రాజకీయ రిజర్వేషన్లు లేవు. కాబట్టి వీళ్ళకి అండగా నిలబడాలనేది వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి ఇది మొన్న జరిగినటువంటి బంధుతోటి బీసీలలో ఒక విశ్వాసం అనేది కలిగింది. దాన్ని రాజకీయ ఉద్యమంగా మలచాలి. రాజకీయంగా ఈ రాష్ట్రంలో రానున్న 2029 నాటికి, 28 నాటికి మనం ఏంటిది అని అంటే మొత్తం బడుగు బలహీన వర్గాలే అధికారంలోకి వచ్చే విధంగా ఒక కొత్త తరహా ఉద్యమాన్ని కూడా మనం ప్రారంభించాలి. ఈ రిజర్వేషన్లు స్థానిక సంస్థలో వచ్చేది 42%, ఇదేం పెద్ద ఉపయోగం ఉన్నది ఏం కాదు. ఆల్రెడీ గ్రామీణ ప్రాంతంలో సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా 50% మనోళ్ళు ఆల్రెడీ గెలుస్తున్నారు. ఆ రిజర్వేషన్ల వల్ల, ఓపెన్ కాంపిటీషన్ల వల్ల గెలుస్తున్నారు. ఇవాళ గెలవంది ఏంటిది అని అంటే అసెంబ్లీలో ఎమ్మెల్యే సీట్లే గెలుస్తలేరు, ఎంపీ సీట్లే గెలుస్తలేరు, ఇవాళ ముఖ్యమంత్రులే కావటం లేదు. ఇవాళ మనకు అసెంబ్లీనే మూతబడి ఉంది. ఇవాళ మనం పోరాటం చేయాల్సింది దాని మీద. కాంగ్రెస్ పార్టీ ఇస్తానన్నది కాబట్టి అడుగుతున్నాం, కానీ అసలు స్థానిక సంస్థలలో అసలు ఏమి లేవు, అధికారాలే లేవు. మున్సిపాలిటీ శుభ్రత పరిశుభ్రత తప్ప అందులో ఏమీ నిధులు ఉండవు, ఏమీ ఉండవు. ఆ దాంట్లో చేసినా వచ్చినా ఏమి ఉపయోగం లేదు. వాళ్ళు ఇస్తానన్నందుకు మనం అడుగుతున్నాం, పోరాటం చేస్తున్నాం. మనకు కావాల్సింది ఇలా కొడితే కుంభస్థలం ఏంటిది అని అంటే అసెంబ్లీనే కొట్టాలి, లోక్సభనే కొట్టాలి, ముఖ్యమంత్రులే కావాలి. దానికోసమే మనం పరుగులు తీయాలి. ఆ ఉద్దేశమే తప్ప ఇదేదో రాష్ట్ర బంధు అనేది ప్రజల్ని ఏకం చేయటానికి, అగ్రకుల పార్టీలను నిలదీయటం కోసం ఒకటేంటిది అని అంటే ఈ రాష్ట్రంలో ఒక మహత్తరమైనటువంటి మార్పుకు నాంది పలుకుతుంది. కాబట్టి రానున్న కాలంలో అన్ని పార్టీలను కలిపి భావసారూప్యత కలిగిన పార్టీలు అందరితోటి కూడా కలిపి అవసరమైతే పొలిటికల్ జేఏసీ అనే దాన్ని కూడా స్థాపించి ఈ రాష్ట్రంలో 2028లో ఒక బలమైనటువంటి ఐక్య సంఘటనను ఏర్పాటు చేసే క్రమం ఒకటి ప్రారంభం కావాలి. మంచి మంచి యువ నాయకులు ఇక్కడ ఉన్నారు, గట్టి నాయకులు ఉన్నారు. వాళ్ళందరితోటి కూడా కలిపి మనం ముందుకు వెళ్దాము అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.